ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు నేడే ఆఖరి అమృత స్నానం. నేటి మహాశివరాత్రితో ముగియనున్న మహాకుంభమేళా చివరిరోజు కోటి మంది పుణ్య స్నానాలు ఆచరించే అవకాశాలు ఉన్నాయని అంచనా. కట్టుదిట్టమైన భద్రత, రక్షణ ఏర్పాట్లు చేసిన ఉత్తర ప్రదేశ్ ప్రభుత్వం. కోట్లాది మంది భక్తుల శరణఘోష, ఆధ్యాత్మిక పరిమళాల మధ్య భక్త జనకోటి పుణ్యస్నానాలు. వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న ఆనవాయితీకి కొనసాగింపుగా, మహాకుంభమేళాగా వినతికెక్కిన మహత్తర ఆధ్యాత్మిక వేడుక, ఎట్టకేలకు చిట్టచివరకు చేరుకుంది. గత నలభై నాలుగు రోజులుగా త్రివేణి సంగమ క్షేత్రంలో అప్రతిహతంగా కొనసాగుతూ, కోట్లాది మంది భక్తుల పవిత్ర స్నానాలతో కిక్కిరిసిన ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ఘాట్లు, చివరిదశలో భాగంగా, మహాశివరాత్రితో మరోసారి జనసంద్రంగా మారనున్నాయి. నేడు మహాశివరాత్రిని పురస్కరించుకుని, కోటి మంది భక్తులు, చిట్టచివరిదైన అమృత్ స్నాన్ క్రతువులో పాలుపంచుకోనున్నారని, ఉత్తరప్రదేశ్లోని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం, మంగళవారం ప్రకటించిన విషయానికి మనకు ఇదితమే. పుణ్యస్నాన ఘాట్ల వద్దకు భక్తుల రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు, అంతటా వాహనాలను నిషేధించి నో వెహికల్ జోన్గా ప్రకటించారు. ఇటీవల త్రివేణి సంగం ఘాట్లో తొక్కిసలాట జరగడం వలన పలువురు భక్తులు ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో ప్రభుత్వం మరింతగా పోలీసు బలగాలను మోహరించింది. చిట్టచివరి రోజు కావడంతో భక్తులు తాకిడి అనూహ్యంగా ఉండొచ్చన్న అంచనాలతో ప్రభుత్వం అన్ని రకాలుగా సర్వసన్నద్ధమైంది. అంతేకాకుండా ఇటీవల న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో కుంభమేళా భక్తుల తొక్కిసలాట ఘటనను దృష్టిలో ఉంచుకుని అమృత స్నానం ఘాట్ల వద్ద జనం ఒకేచోట గుమికూడకుండా నియంత్రించేందుకు ప్రత్యేక పర్యవేక్షణా బలగాలను రంగంలోకి దించారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పవిత్ర స్థానం ఆచరించిన, ఆచరిస్తున్న, శివ ధ్యానంలో ఉన్న భక్త మహాకోటికి మహాశివరాత్రి శుభాకాంక్షలు.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.